జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆరో మాసమైనటువంటి జూన్ నెలలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు, పదహారో తారీఖు ఆదివారము దశమితో మొదలుకొని ముప్పయో తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి యొక్క జాతకులకి ఈ అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క ఆర్థిక పరిస్థితులకు సంబంధించినటువంటి ఆదాయము, ఖర్చులు, అవమానము, స్థితిగతులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి మనం పరిశీలించినట్టయితే ఈ సమయకాలంలో ఆదాయం అనేది మనం ఊహించినటువంటి అంత పై స్థాయిలో ఉండకపోవచ్చు. కొంతమేర ఏదైతే ఆదాయంలో మనం రాణించవలసినటువంటి, ఆశించవలసినటువంటి కార్యక్రమాలు చేతి దగ్గరగా వచ్చి ఏదో ఒక పరిస్థితుల్లో కొంత వాయిదాలు పడటము, కొన్ని కాంట్రాక్టులు కానీ, రావాల్సిన డబ్బులు కానీ, ఇవ్వాల్సినటువంటి వారు కానీ, ఇస్తానటువంటి ధనము కానీ, మన భవిష్యత్తుకు సంబంధించి గత కొంతకాలంగా ఏదైతే ఎదురు చూస్తున్నటువంటి అంశాలు ఉన్నాయో ఆ తరహా సంబంధించిన పనులు మాత్రము ఇదిగో అదిగో అంటూ రేపు మాపు అంటూ కాస్త అలా కొంచెం మనల్ని ఆశ పెడుతూ కలవర పెడుతూ జరిగేటటువంటి పరిస్థితులు కాస్త అటు ఇటుగా ఉండటం వలన, అలాగే ఆర్థికంగానూ ఆదాయం అనేది కూడా ఈ సమయకాలంలో అంత పెద్ద హెవీగా లేకపోయినప్పటికీ చేసుకునేటటువంటి బతుకు తెరువు సంబంధించింది కానీ, వ్యాపారంలో చేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి సంబంధించింది కానీ, ఈ సమయకాలంలో ఒకరు మనల్ని కించపరిచేటటువంటి విధంగా కాకుండా కొంతవరకు మనం పర్వాలేదు అంటే కొంత గట్టిగా స్టాండర్డ్ ఇవ్వగలిగినటువంటి విధంగా ఆర్థిక పరంగా కొంతవరకు పర్వాలేదు అనే విధంగానే ఉంటుంది. కానీ ఆర్థిక పరిస్థితులతో పాటు ఖర్చులు కూడా కొంతమేరకు ఎటువైపున మనం ఖర్చు పెడుతున్నామో, ఎటువైపున ఖర్చు అవుతుందో, ఈ ఖర్చు ఎందుకు చేస్తున్నాము, దేనికి సంబంధించినటువంటి ఖర్చు అనేది అర్థం కాకపోవటం, పరిస్థితులు బాగోలేదు, రూపాయిని ఖర్చు పెట్టకుండా దాచిపెట్టాలి, ఎలాగైనా పొదుపు చేయాలని ఒకవైపు అనుకుంటూనే ఒకవైపున కొంచెమే కదా, ఇది ఒక్కసారికి కదా, ఇది ఒక్కసారికి అనుకుంటూ ఇలాగా వృధా ఖర్చులు అనేది కూడా కాస్త తయారయ్యే పరిస్థితి కూడా ఈ సమయకాలంలో ఉంటుంది. అదేవిధంగా కాస్త అవమానాలు పడేటటువంటి పరిస్థితి మాత్రము ఈ సమయకాలంలో తులారాశి కలిగిన వారికి చాలా అధికంగా ఉందని చెప్పవచ్చు. ఎందుకు చెబుతున్నానంటే ఎవరైతే మన వాళ్ళు, ఎవరైతే మనకు సహాయం చేస్తారు, ఎవరి వలనైతే మనం కొద్దిగా ప్రశాంతంగా ఉత్సాహంగా ఉన్నాము అని నమ్ముతామో తర్వాత మనకి చేదోడుగా ఉండాల్సినటువంటి వారు, మనకు సహాయంగా ఉంటానన్నటువంటి వారు ఈ మధ్యలో సంబంధం లేనట్టుగా పట్టనట్టుగా విడిచిపెట్టడము, మనకు సహాయంగా ఉండాల్సినటువంటి వారే కొంత వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితులు కూడా జరగటము, అదేవిధంగా మన సమస్యల్లో బాధల్లో ఉన్నప్పుడు మనల్ని చూస్తూ పట్టి పట్టినట్టుగా విడిచిపెట్టేటటువంటి పోయే పరిస్థితులు జరగటం అనేది కూడా కొంత అయిన వాళ్ళ నుంచి, నమ్మినటువంటి వాళ్ళ నుంచి మీకు జరిగేటటువంటి అవమానము, నష్టము, ఈ తరహా పరిస్థితులు కూడా జరగవచ్చు. కాబట్టి ఒకరి మీద డిపెండ్ అయ్యి చేసేటటువంటి ప్రయత్నం కన్నా మీ మీద మీరు డిపెండ్ అయ్యి ఒకరు చేస్తారన్నటువంటి అంశం మీద కూడా దగ్గరికి రాకుండా మీరు చేసుకోదగే ప్రయత్నం చేయగలిగితే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా బంధుమిత్రులతో పరిచయాలు, మీరు సన్నిహితంగా ఉండి మీ ధర్మంగా మీరు పెట్టగలిగినప్పటికీ అవతల వారి నుంచి మనం మంచిగా ఏదో మనం సహాయం చేద్దామని పోయినా వాళ్ళని ఏదో సహాయం అడుగుతున్నాము, మనమేదో వాళ్ళ దగ్గర ఆశించిపోయాము అనుకునేటటువంటి విధంగా అభిప్రాయపడే పరిస్థితులు కూడా ఉంటాయి. వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఈ సమయకాలంలో ఉంటుంది. ఉద్యోగ స్థితిగతులైతే కొన్ని నూతన పరిస్థితులు ఏర్పడాలి, నూతన వాటిలో ఉద్యోగాల్లో స్థిరపడాలి. అలాగే వేరే కార్యక్రమాల్లో అంటే చేస్తున్న దాంట్లో ప్రమోషన్లు విధానాలు కూడా కుదుటపడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతాయి. వ్యాపార పరిస్థితులు మాత్రము కొంత స్లోడౌన్ అయినప్పటికీ కాస్త మునుపటి కంటే ముందుస్తు రోజుల్లో నూతనమైనటువంటి ప్రయత్నాలు చేసేదానికి మాత్రం తప్పకుండా ప్రత్యామ్నాయాలు మీకు ఏర్పడతాయి. ఆరోగ్య పరిస్థితులు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో మాత్రము కాస్త అప్రమత్తము, జాగ్రత్త. కుటుంబంలో ఎవరైనా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటువంటి ప్రమాదం కానీ, కొంత పది రూపాయలతో అయ్యేటటువంటి ఖర్చు లక్షల్లో వరకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కానీ జరగవచ్చు. కాబట్టి ఆరోగ్యంలో తగిన జాగ్రత్తలు ఏర్పరచుకోవడం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి పిల్లల చదువుల విషయంలో కానీ, భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానాల్లో, కుటుంబంలో చిన్న చిన్న గొడవల విషయంలో మాత్రం ఫ్యామిలీ పరంగా అయితే పర్వాలేదు. అంటే భార్యాభర్తలుగా కొన్ని చికాకుల సమస్యలున్నా సర్దుకోవటము, పిల్లల పరంగా తలనొప్పి లేకోకుండా కాస్త పిల్లల విషయంలో కొంత బాధను మర్చిపోవటము, అదేవిధంగా ఆస్తి కోర్టుకు సంబంధించిన గొడవలు, పెద్దల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి సమస్యల నుంచి కొంత బయటపడటము, కొన్ని విదేశ ప్రయాణాలకు సంబంధించి, విందు వినోదాలకు సంబంధించి, దైవ దర్శనాలకు సంబంధించిన ప్రయాణాలు కూడా కాస్త అనుకూలంగానే మారతాయి. నరదృష్టి, శత్రువులు నష్టం చేయాలనుకునేటువంటి విధానం, శత్రు ప్రయోగం మాత్రం ఎక్కువగా అధికంగా ఉంటుంది. దాని వలన కాస్త జాగ్రత్తగా ఉండాలి. స్త్రీల నుంచి కాస్త కుటుంబంలో ఉన్నటువంటి తల్లి నుంచి కానీ, భార్య నుంచి కానీ, అక్క చెల్లెల నుంచి కానీ వచ్చేటటువంటి అదృష్ట సూచి ప్రభావితం వలన కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో మలుపు తిరిగేటటువంటి పరిస్థితులు, తప్పకుండా విజయం సాధి సాధించేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఇరవై రెండవ తారీఖు పౌర్ణమి రోజు నాడు మాత్రం శనివారము తప్పకుండా మీ కులదైవం ఎంత దూరంలో ఉన్నా వెళ్ళి ఒకసారి దైవ దర్శనం చేయటము, తర్వాత భగవంతుడి యొక్క సన్నిధానంలో నిద్రించటము కానీ, అదేవిధంగా కొన్ని దాన ధర్మాలు చేయటము, అన్నదానం జరిపించేటటువంటి ప్రయత్నం ఒక ఐదుగురుకు తొమ్మిది మందికి ఎవరికో చేయించే ప్రయత్నం చేయటం చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.